ఏం చేస్తున్నావు అమ్మాయి? క్యారేజ్ రెడీ చేస్తున్నావా స్కూల్కి పోవడానికి?
అమ్మాయి క్యారేజ్ రెడీ అవుతుంది, టిఫిన్ రెడీ అవుతుంది. ఈ వర్షానికి బయట ఎక్కడ హోటల్ సరిగా ఉండవు కాబట్టి, నువ్వు పోలేవు కాబట్టి వంట టిఫిన్ అన్నీ రెడీ చేసేస్తున్నా.
చూశారు కదండి, వర్షం పడుతుంది మా ఊర్లో అయితే. నిన్న కూడా మధ్యాహ్నం కొంచెం వర్షం పడింది. నేను బియ్యం బస్తా తీసుకొచ్చాను మధ్యాహ్నం. మళ్ళీ వాటర్ మళ్ళీ ఎట్టుంటుంది ఎట్టుంటుంది అని నిన్నటి నీళ్ళు ఉన్నా కానీ మళ్ళీ మధ్యాహ్నం షాప్ దగ్గరికి వెళ్ళి వచ్చేటప్పుడు నీళ్ళ క్యాన్ తీసుకొచ్చాను. ఎప్పుడు మేలు అప్పుడే అంటారు కదా. ఇంకా సాయంత్రం మళ్ళీ బజార్కి పోతే మా ఆవిడ సరుకులు చెప్పింది. కొంచెం ఇబ్బంది అయినా సరే సాయంత్రం అవసరానికి సరిపడా సరుకులు తెచ్చుకున్నాం. మొత్తం సరుకులు అయితే కాలేదు. నిన్న బియ్యం బస్తా వాటర్ ఇవన్నీ తెచ్చుకోవడం వల్ల తెల్లారి ఉదయం నిద్రలేచేసరికి ఏకోజాము నుంచి మొదలైంది వర్షం, భారీ వర్షం మా ఊర్లో.
కొన్ని
బయట అయితే హోటళ్ళు ఏమి ఉండవు ఈ వర్షానికి. ఒకవేళ ఎక్కడన్నా ఉన్నా కానీ అక్కడ చిత్ర చిత్రంగా ఉంటుంది. ఈ వర్షాకాలంలో మనం తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటంటే, ఎవరైనా సరే మనం కాస్త ముందు జాగ్రత్తగా ఇంట్లోకి అవసరమైన సరిపడా గోధుమ పిండి, బొరుగులు, ఉప్మా రవ్వ, ఉల్లిపాయలు, కుదిరితే కూరగాయలు, ఉల్లిపాయలున్నా మనం పూరీ చేసుకోవచ్చు ఇంట్లో.
ఉల్లగడ్డ లేకపోయినా ఉల్లిపాయలతో కూర చేసుకోవచ్చు.
ఒకవేళ ముందుగా దోశ పిండి వేసి పెట్టుకుంటే దోశ పిండి అంటే కొంచెం టైం పట్టింది కదా, రెడీమేడ్గా అప్పటికప్పుడు తయారయ్యేది ఇవి. ఎందుకంటే గతంలో వర్షాకాలంలో మేము ఇలాంటి ఇబ్బందులు చాలా ఇబ్బందులు ఎదుర్కొని ఉన్నాం. ఇంకా ఏవి లేకపోయినా ముందు బియ్యం అయితే ఇంట్లో ఉండాలండి. పచ్చిమిరకాయలు, టమోటా, చింతపండు ఇట్లాంటి చిన్న చిన్న వస్తువులు ఉన్నా ఇంకా అది కూడా లేకపోతే అవన్నీ చేసుకుని తినచ్చు. ఎవరు శక్తి సామర్థ్యాలు తగ్గట్టు. వర్షాకాలంలో మటుకు జాగ్రత్తలు తీసుకోవాలి. సరుకుల రేట్లు పెరిగిపోతాయి. ఉల్లిపాయలు అయితే దొరకవు ఒక్కోసారి, కూరగాయలు కూడా దొరకవు. కాబట్టి కొంచెం వర్షాలు పడతాయని చెప్పినప్పుడు పడినా పడకపోయినా మనకి ఇంట్లో ఎట్లా అవసరం కాబట్టి కొంచెం ముందు జాగ్రత్తగా తెచ్చిపెట్టుకోగలిగితే కొంతవరకు వర్షాకాలం ఇబ్బందులు తప్పించుకోవచ్చు. సరే, అందరికీ మీకంటే మీరంటే ఇప్పుడు ఉండే కాబట్టి తెచ్చుకున్నారు అంటారు. మాకు ఒకప్పుడు లేనప్పుడు కూడా వర్షం వస్తుందంటే నేను ముందుగానే డబ్బులు అప్పు తీసుకొని ఫైనాన్స్లో అవసరమైన సరుకులు తెచ్చిపెట్టుకున్నాను, ఇబ్బంది పడకూడదు పిల్లలని.
అట్లనే సరుకులు మొత్తం ఏం తీసుకురాలి, అవసరమైనంత వరకే తీసుకొచ్చాము ఇప్పుడు సరుకులు.
నిన్న కూడా సరుకులు నేను మొత్తం సరుకులు మొత్తం అంటే 3500 అవుతాయి. నిన్న తెచ్చింది 1100 రూపాయలు సరుకు. నూనె, చింతపండు కొద్ది కొద్దిగా తెచ్చుకున్నాం అవసరమైన సరిపడా. అట్నే కొద్ది కొద్దిగా మన స్తోమత దగ్గర తెచ్చుకుంటే ఈ వర్షాకాలం అయితే పిల్లలకి ఇబ్బంది లేకుండా.
ఈ పూరి సాదుకునేది మాత్రం మైదా పిండితో సాదుకోండి, బాగా వస్తాయి సాఫ్ట్గా. గోధుమ పిండి వేస్తే ఏమైందంటే కరసకపోద్ది, అందుకని నేను చెప్తాను. నేనైతే ఇలానే చేస్తాను, మైదా పిండితో సాదుకుంటే బాగా వస్తాయి.
ఈ వర్షాకాలంలో మాకైతే మా పొలంలో ఉన్నప్పుడు అయితే మాకు ఇంట్లో ఉండే కూరగాయలతోటే సరిపెట్టేవాళ్ళు. ఏదేంటి పచ్చిమిరపకాయలు, టమోటా కూడా లేకుండా పచ్చిమిరపకాయలు చింతపండు వేసి తొక్కుతారండి పచ్చడి, అదేదో పచ్చిమిరపకాయల పచ్చడి అది వేసుకొని మేము వేడి వేడి అన్నంలో తినేవాళ్ళమి.
పచ్చిమిరపకాయల పచ్చడి.
అంటే ఎంతకైనా ఖర్చు పెట్టుకోవచ్చు, కానీ ఇంట్లో అవసరమైన ముఖ్యమైన ఏదైతే అండి ఉప్పు, మిరపకాయ, ఇట్టాటి కందిపప్పు అట్టాటి ఉన్నా కూడా పని జరిగింది. అవి కూడా లేకపోతే కూరగాయలు, అదే చింతపండు, ఉప్పు, పచ్చిమిరపకాయలు ఉన్నా పని జరిగింది.
ఆ అమ్మమ్మ అయితే సల్లన్నం ఉందనుకో మిరపకాయ నలచని చేస్తుంది ఎండుమిరపకాయలతో.
అదే కాలే కడుపుకి మండే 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 గంజి అంటారు కదా, అలాగా మన స్థాయికి తగ్గట్టు స్తోమత తగ్గట్టు వర్షాకాలంలో ఈ జాగ్రత్తలు కానీ తీసుకుంటే ఇబ్బంది పడడం. గతంలో అయితే నేను చాలాసార్లు ఇలా ఏం పడదులే వర్షం అని మేము తాస్కారం చేసి ఒట్టాను మజ్జిగ వేసుకుని తిన్న రోజులు ఉన్నాయి. ఎందుకంటే ఈ వర్షాల్లో జాగ్రత్తలు అయితే తీసుకోవాలి. అవసరానికి సరిపడా ఉప్పు, మిరపకాయ ఇట్లాంటివన్నీ జాగ్రత్తగా ముందుగా తీసుకొచ్చి కొద్ది కొద్దిగా చేసి పెట్టుకున్నా ముందు ఇంట్లో ఉన్నాం కాబట్టి తినాలి కాబట్టి తప్పదండి. అది సంగతి. అప్పు
అంటే అవసరమైనవి.
ముందు జాగ్రత్తగా కాస్త కోస్త పరపతుంటే నేను ముందుగానే అప్పు తెచ్చిపెట్టుకున్నాను గతంలో. ఆ రోజులు గుర్తుకొస్తుంటాయి ఈ వర్షాకాలం పడ్డప్పుడు. కానీ భగవంతుడి దయ వల్ల ఇప్పుడు కష్టాలు పడుతున్నాం కానీ అంత బాధలు అయితే పట్టడం లేదండి. ఒకప్పుడైతే చాలా బాధలు పడ్డాము. ఇప్పుడైతే భగవంతుడి దయ వల్ల ఆలోచన ఉంది, కష్టపడుతున్నా, తింటూ ఆలోచన చేసే పరిస్థితి అయింది ఈరోజు. అది ఎన్నో సంవత్సరాలు కష్టపడారు, ఇప్పుడు ఈ ఒక రకంగా భగవంతుడు ఇది ఇచ్చాడు. ఇంకా మనకనేది సొంత ఇల్లు అనేది ఒకటి కావాలి. ఇప్పుడు మా ముందున్న కొంచెం ఆపరేషన్ చేయించాలి, ఇట్లాంటి సమస్యలు ఇప్పుడు ఉండయి. అయినప్పటికీ కూడా భగవంతుడి దగ్గర తిండికైతే పరిస్థితి ఇబ్బంది పడే పరిస్థితి లేకుండా దేవుడు అయితే కాపాడుతున్నాడు. ఏ బాధలున్నా ఏదైనా కానీ చెప్తున్నానండి, ఎన్ని బాధలు ఎదుర్కో తిండి కాడు మటుకు, తిండి ఆకలి బాధలు మటుకు చాలా భయంకరంగా ఉంటుంది. అది ఎదుర్కోకూడదండి. ఆకలి బాధ అనేది ఎంత భయంకరంగా ఉంటుందో నాకు తెలుసు. భగవంతుడి దేవుళ్ళు అందరికీ ఆహారం దొరకాలని మనస్ఫూర్తి కోరుకున్నాను నేనండి. Thank you friends.
మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బాగా సపోర్ట్ చేయండి.